హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పటికే చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనం శక్తులపై దేవతలపై విశ్వాసం కలిగి ఉంటాం. ఏమి జరిగినా వాటి ద్వారానే జరగాలి, జరిగింది కూడా అని భావనతో ఉంటాం. కాబట్టి మనం ఏం చేసినా ఆ దేవతలు తక్షణమే ప్రసన్నత చేకూరుస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము ఏకవీరోపాసన మహామంత్రం. ఇది ఉపాసన మంత్రం ఎందుకు అవుతుంది అంటే మన శత్రువులకు రోగపీడితులను చేసి మనం సంహరింపవచ్చు. మనలను ఆశ్రయించే వారి యొక్క ఏదైనా రుగ్మతలతో, ఎవరైనా రోగ బాధలతో, పీడ పిశాచి బాధలతో మనలను ఆశ్రయించే వారిని ఇంకో మంత్రం చెప్పి రక్షించుకోవచ్చు. అటువంటి మహత్తరమైన సాధన మహామంత్రము ఏకవీరిక మహామంత్రము. అయితే Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు కూడా వివరణతో చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏకవీరిక అనేది పద్దెనిమిది శక్తి పీఠాలలో ఒక శక్తి పీఠం. ఇది మహారాష్ట్రలో మహూర్లోని ఉంది. ఈ క్షేత్రమును దర్శించాలంటే కన్వర్ట్ నుండి యాభై కిలోమీటర్లు, నందేడ్ నుండి నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, నాగ్పూర్ నుండి రెండు వందల పది కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఈ ఏకవీరిక అంటే ఎవరు, ఆ విషయం కొంచెం తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క కుమారుడైన దక్ష ప్రజాపతికి ఇరవై ఎనిమిది మంది కూతుర్లు. వారిలో పెద్ద కుమార్తె సతీదేవి శివునికి ఇచ్చి పెళ్లి చేశారు. ఉన్న ఇరవై ఏడు మంది కూతుర్లను చంద్రుడు పెళ్లి చేసుకున్నాడు. వారే ఈ రోజు మనం తారలుగా లెక్కిస్తూ ఉన్నాం. దక్ష ప్రజాపతి నిరీశ్వర యజ్ఞం చేసేటప్పుడు శివునికి తప్ప అందరికీ పిలిచి సత్కరిస్తుండగా సతీదేవి నా తండ్రి యజ్ఞం చేస్తున్నారు, నేను వెళ్తాననగా శివుడు వద్దన్నాడు. ఆ మాట ఖాతరు చేయకుండానే సతీదేవి వెళ్ళింది. ఆమెను చూసిన దక్ష ప్రజాపతి రెచ్చిపోయి శివునికి దుర్భాషలాడడం మొదలుపెట్టాడు. భర్త నిందను భరించని సతీదేవి తన కుడి చేతి యొక్క బొటనవేని గోరుని భూమికి తాకించి అగ్నిని ప్రజ్వలింపజేసి దానిలో ఆమె దగ్ధమైపోతూ ఉండగా ఈ వార్త శివునికి తెలిసి వెంటనే వచ్చి శివుడు ఒక జటను తీసి నేలకు వేసి కొట్టగా దానిలో వీరభద్రుడు జన్మించాడు. ఆ వీరభద్రుడు దక్ష ప్రజాపతిని సంహరించి తర్వాత దక్ష ప్రజాపతి యొక్క భార్య వేడ్కొనగా మేకతలను పెట్టాడని ఇంతకు ముందు చాలాసార్లు చెప్పుకున్నాం. అప్పుడు ఆ మండుతున్న సతీదేవి యొక్క దేహమును భుజమున దాల్చి శివుడు ప్రచండ తాండవం అనగా ప్రళయ తాండవం చేస్తూ ఉండగా అది చూసి భయపడిన విష్ణు ఇలా జరిగితే లోకములే అంతం అయిపోతాయని గ్రహించి సుదర్శన చక్రము విడిచి ఆ దేహమును ఖండఖండములుగా చేశాడు. అవి పద్దెనిమిది ముక్కలుగా మారి మన భారతదేశంలో వివిధ క్షేత్రములందు పడ్డాయి. ఎక్కడెక్కడైతే సతీదేవి యొక్క దేహం యొక్క అంగములు పడ్డాయో అవన్నీ శక్తిపీఠములుగా మారాయి. అవే ఈ రోజు మనం అష్టాదశ శక్తిపీఠములుగాను మరియు యాభై రెండు శక్తిపీఠములుగా మనం ఆరాధన చేస్తున్నాం. ఆ అష్టాదశ శక్తిపీఠములలో మొదటిది శాంకరదేవి శ్రీలంకలో ఉంది. రెండవది కామాక్షి కంచీపురి, మూడవది శృంఖలాదేవి హుగ్లీ జిల్లాలో ఉంటుంది. ఇది కలకత్తాకు దగ్గరలో ఉంటుంది. చాముండేశ్వరి మైసూర్లోను, జోగులాంబ అలంపూర్లోను, భ్రమరాంబిక శ్రీశైలంలోను, మహాలక్ష్మి కొల్హాపూరు మహారాష్ట్రలోను, ఎనిమిదవదైన ఏకవీరిక మహూర్ మహారాష్ట్రలోను, తొమ్మిదవది ఉజ్జయిని మహాకాళి ఉజ్జయినిలోను, పదవది పురుహూతిక పిఠాపురంలోను, పదకొండవది గిరిజ జాజ్పూర్ ఒడిశాలోను, పన్నెండవది కామరూపి గౌహతిలోను, పదమూడవది మాధవేశ్వరి అలహాబాదులోను, పద్నాలుగవది వైష్ణవి జమ్మూ కాశ్మీర్ కాట్రాలోను, పదిహేనవది మంగళగౌరి గయా క్షేత్రంలోను, పదహారవది విశాలాక్షి వారణాసిలోను, పదిహేడవది సరస్వతిగా జమ్మూ కాశ్మీర్లోను అదే శారదాపీఠముగాను, పద్దెనిమిదవది మాణిక్యాంబ ద్రాక్షారామంలోను మనం దర్శనం చేస్తున్నాం. ఈ ఏకవీరిక మహాదేవత యొక్క క్షేత్రమునకు వెళ్ళేటప్పుడు అక్కడ దేవత మనకు రేణుకా ఎల్లమ్మల దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆమెని ఉత్తరాదిలో రేణుకాదేవిగా కూడా పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన చరిత్ర కలిగిన దేవత యొక్క మంత్రోపాసన చేయడం మన యొక్క సకల దుఃఖములను నివారణకు, సకల సౌభాగ్యములకు ప్రేరికగా ఉంటుంది. ఈ మహారాష్ట్రలోని దేవాలయం రెండు వేల సంవత్సరముల కంటే పురాతనమైనది. ఎనిమిది వందల సంవత్సరాల కిందట కూడా ఆ మందిరమునకు పునరుద్ధరణ జరిగిందని చరిత్ర చెబుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రం చెప్పుకుందాం, తర్వాత విధి విధానాలు చెప్పుకుందాం. ముందు మన శత్రువుల యొక్క బాధను భరించలేనప్పుడు ఆ శత్రువుని రోగపీడితుని చేసే మంత్రము. మంత్రము ఓం ఆం హ్రీం క్రోం ఏకవీరే మధుమోహిని మాతంగి సంపూజితే సౌభాగ్యదాయిని యక్ష రాక్షస సేవితే యోగీశ్వరారాధితే బ్రహ్మ వందితే శక్తి త్రయాత్మికే ఏహేహి ఆవేశయ ఆవేశయ సర్వసిద్ధిం ప్రయచ్చ ప్రయచ్చ మమ శత్రూణాం శ్వేత రోగయుక్తం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం హ్రీం క్రోం ఏకవీరే మధుమోహిని మాతంగి సంపూజితే సౌభాగ్యదాయిని యక్ష రాక్షస సేవితే యోగీశ్వరారాధితే బ్రహ్మ వందితే శక్తి త్రయాత్మికే ఏహేహి ఆవేశయ ఆవేశయ సర్వసిద్ధిం ప్రయచ్చ ప్రయచ్చ మమ శత్రూణాం శ్వేత రోగయుక్తం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం హ్రీం క్రోం ఏకవీరే మధుమోహిని మాతంగి సంపూజితే సౌభాగ్యదాయిని యక్ష రాక్షస సేవితే యోగీశ్వరారాధితే బ్రహ్మ వందితే శక్తి త్రయాత్మికే ఏహేహి ఆవేశయ ఆవేశయ సర్వసిద్ధిం ప్రయచ్చ ప్రయచ్చ మమ శత్రూణాం శ్వేత రోగయుక్తం కురు కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పిన మంత్రము మనం ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని మన గృహమందే శ్రీమాతకు పీఠము అమర్చుకొని డిస్ప్లేలో చూపిస్తున్న విధముగా ఒక పటం గాని లేదా దుర్గాదేవి చాముండేశ్వరి యొక్క పటం గాని ఎదురుగా ఉంచుకొని శక్తి కొలది పూజిస్తూ తర్వాత ప్రత్యక్షంగా మంత్రజపం చేయవలసి ఉంటుంది. శత్రువులను నిర్భేద్యంగా రోగ పీడితులను చేసి మీ వైపు చూడకుండా చేసుకునేందుకు, శత్రువులను పూర్తిగా నిర్మూలించేందుకు ముందు చెప్పిన మంత్రము పూర్ణిమ రోజు ఆరంభించి అమావాస్య వరకు చేయవలసి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది మాలలు, సాయంత్రం ఎనిమిది మాలలు చేస్తే ఎటువంటి శత్రువైనా సరే సమసిపోతారు. లేదా ఉదయం నాలుగు మాలలు, సాయంత్రం నాలుగు మాలలు చేసి కూడా తగు ఫలితం పొందవచ్చు. ఈ మంత్రము ఒకసారి పక్షకాలము అనగా పూర్ణిమ నుండి అమావాస్య వరకు చేసుకున్న తర్వాత మరలా ఎప్పుడైనా సరే శత్రువుపై ప్రయోగించాలి అన్నప్పుడు అమావాస్య రోజు ఉదయం ఎనిమిది మాలలు, సాయంత్రం ప్రదోష సమయంలో ఎనిమిది మాలలు, రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఎనిమిది మాలలు జపం చేస్తే చాలు, ఎటువంటి శత్రువైనా సరే సమసిపోతారు. మొదటిసారి పదిహేను రోజులు విధిగా చేయవలసి ఉంటుంది. ప్రయోగించేటప్పుడు మంచి ముహూర్తం చూసుకొని లేదా అమావాస్య, గురు పుష్య యోగము, పుష్యార్క యోగము ఇటువంటి దినములందు కూడా చేసి శత్రువు యొక్క బాధ నుండి బయటపడవచ్చు. లేదా మంగళవారం రాత్రి, శనివారం రాత్రి కూడా ప్రయోగం చేసి శత్రువుని సమస్యలా చేసుకోవచ్చు. ఇక రెండవ మంత్రము మనకు ఆశ్రయించిన వారు లేక మన కుటుంబీకులకు దీర్ఘ వ్యాధులతో బాధపడుతుండేటప్పుడు లేదా ఏదైనా పరప్రయోగం వలన వ్యాధిలా కనిపిస్తూ పీడన చేస్తుండేటప్పుడు ఈ మంత్రము అమావాస్య నుండి పూర్ణిమ వరకు చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము యథాప్రకారంగా దేవతను కొలుస్తూ ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దేవతకు పీఠం అమర్చి పీఠముపై ముందు చెప్పే విధంగా షోడశోపచార పూజ, పంచ పూజలు చేసుకుని ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఉదయం ఎనిమిది మాలలు, సాయంత్రం ఎనిమిది మాలలు పూర్ణిమ వరకు పూర్తి చేసుకుని తర్వాత ఎవరి పేరున మనం తలంచుకొని ఈ మంత్రం ఒక రోజంతా అనగా ఉదయం ఎనిమిది మాలలు, సాయంత్రం ఎనిమిది మాలలు జపం చేస్తే చాలు, ఎటువంటి రోగములు రుగ్మతలైనా తక్షణమే సమసిపోతాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు రోగ నివారణ మహామంత్రము. మంత్రము ఓం ఆం హ్రీం క్రోం ఏకవీరే మధుమోహిని మాతంగి సంపూజితే సౌభాగ్యదాయిని యక్ష రాక్షస సేవితే యోగీశ్వరారాధితే బ్రహ్మ వందితే శక్తి త్రయాత్మికే ఏహేహి ఆవేశయ ఆవేశయ సర్వసిద్ధిం ప్రయచ్చ ప్రయచ్చ మమ ఆశ్రిత రోగాన్ సాధ్యో నివారయ నివారయ స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం హ్రీం క్రోం ఏకవీరే మధుమోహిని మాతంగి సంపూజితే సౌభాగ్యదాయిని యక్ష రాక్షస సేవితే యోగీశ్వరారాధితే బ్రహ్మ వందితే శక్తి త్రయాత్మికే ఏహేహి ఆవేశయ ఆవేశయ సర్వసిద్ధిం ప్రయచ్చ ప్రయచ్చ మమ ఆశ్రిత రోగాన్ సాధ్యో నివారయ నివారయ స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం హ్రీం క్రోం ఏకవీరే మధుమోహిని మాతంగి సంపూజితే సౌభాగ్యదాయిని యక్ష రాక్షస సేవితే యోగీశ్వరారాధితే బ్రహ్మ వందితే శక్తి త్రయాత్మికే ఏహేహి ఆవేశయ ఆవేశయ సర్వసిద్ధిం ప్రయచ్చ ప్రయచ్చ మమ ఆశ్రిత రోగాన్ సాధ్యో నివారయ నివారయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. కానీ గ్రామదేవత యొక్క అనుమతితో, గ్రామదేవత యొక్క అనుగ్రహంతో ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. మీరు మీపై ఏదైనా గాలివాటములు, శత్రు ప్రయోగముల వలన రుగ్మతలు వస్తే మీరు గ్రామదేవతకు ప్రదక్షిణ చేసి ఇదే మంత్రము చెబుతూ తర్వాత మంత్ర జపం చేసి అటువంటి బాధల నుండి కూడా అతి సునాయాసంగా బయటపడవచ్చు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాత జపములను చేసి మీ ఇబ్బందులను తొలగించుకునేందుకు, మీ దుఃఖములను నివారణ చేసుకునేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనమే నిర్మించుకొని మన కుటుంబమును, మనలను ఆశ్రయించే వారిని రక్షించుకుంటూ మన శత్రువులను నిర్భేద్యంగా సంహరిస్తూ సమస్యలా చేస్తూ ముందుకు సాగుతూ తేజోవంతమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారని వేడుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.